So hello guys, good morning. ఇప్పుడైతే టైం వచ్చేసి 5:30 అయితే అవుతుందన్నమాట. కిందకి వెళ్ళి భోగి మంట పెట్టడానికి అయితే వెళ్తున్నాము. సో చలో వెళ్దాం, ఇప్పుడైతే కిందకి వెళ్దాం. సో చూడండి, ఎలాగైతే చెప్పాను కదా నేనైతే ట్రయాంగిల్ లాగా పెడతారని చెప్పాను. అంటే ట్రయాంగిల్ కాదు, యాక్చువల్లీ కోన్. సో చూడండి, ఇలా సెట్ చేసి ఇప్పుడు దీనికైతే మేము భోగి మంట అయితే పెడతాం.
కొబ్బరి ముక్కలు అంటే వీళ్ళు మన వేస్తామని
ఇది కూడా చల్లగా ఉంది.
కొన్ని
కష్టంతో అయితే లెగిసిందనమాట, కష్టపడి. సో చూడండి, ఫేస్ కూడా చూపించట్లే,
కష్టపడి ఫేస్ కూడా చూపించడానికి భయపడుతుంది, అంత భయంకరంగా ఉంటుంది.
ఏదో పెద్ద అందగత్తిలాగా.
ఛే, అలాగెందుకు కాదేటి
సో చూడండి, చూడండి, అది కాదు కాదు.
స్కూల్లో కొన్నిసార్లు
చూడు. ఇప్పుడు మరి ఇంకా చలి దగ్గర ఇటు రండి, దగ్గర రండి.
అవి కొబ్బరి ఆ ఇంట్లో ఉన్నాయి. అవునవును, అవి నేను రూపం వేయడానికి.
ఇప్పుడు వేయండి ఇలా సైడ్ వేయండి, ఒకరి చేతితో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి.
ఇప్పుడైతే మేము మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట, రవితేజ అయితే. సో ఇప్పుడు దగ్గరే ఉంది కాబట్టి మేమైతే నడుచుకొని అయితే వెళ్తున్నాము. మా మమ్మీ వాళ్ళ స్కూటీ పైన అయితే వస్తుంది అనమాట.
It's matter of 1.5 kilometer, takes 10 minutes.
ఒక 10 minutes కూడా ఒక మహా అంటే గట్టి నడిస్తే 5 minutes వెళ్ళిపోవచ్చు. సో పదండి థియేటర్లో అయితే స్కూటీ పైన అయితే వెళ్తున్నారు అనమాట. సో చూడండి, మేమైతే నడుచుకొని వెళ్తున్నాము, దగ్గరే కదా, మాకు కూడా అలా వాకింగ్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ అయితే కాలేజ్ కనబడుతుంది కదా, అదైతే టాపర్స్ కాలేజ్ అనమాట. సో ఒక న్యూ ఇయర్ వీడియోలో అయితే మా చెల్లి ఇంకో కాలేజ్ చూపించింది చూడండి, మా బిల్డింగ్ పక్కన. అక్కడైతే నేను చదువుకుంటాను అనమాట. సో ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది, మీకు అది చూపిస్తాను. చూడండి మా మమ్మీ వాళ్ళు ఎంత స్పీడ్గా వెళ్తున్నారంటే వెనక్కి మేము ఈజీగా పరిగెడితే కూడా పట్టించుకోవచ్చు అనమాట. నడుచుకొని వెళ్ళిపోతున్నాము. సో అంత స్పీడ్లో వెళ్తున్నారు అనమాట. అదే ప్లేస్లో నేను డాడీ ఉంటే ఈ పాటికి ఎప్పుడు వెళ్ళిపోయేటోళ్ళం. సో చూడండి, ఇదే టెంపుల్ అనమాట. మంచిగా మొన్న అయితే పెయింట్స్ అన్నీ బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. సో చూడండి,
గాయ్స్, ఇప్పుడైతే మేము ఇంకో వే నుంచి వెళ్తున్నాం, ఎందుకంటే ఇక్కడ ఫుల్ ముగ్గులు వేసారంట. మీకు చూపించడానికి అయితే ఇటు నుంచి వెళ్తున్నాం. ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
వావ్, ఇది ఎంత బాగుంది.
ఇక్కడ చూడొచ్చు మా ఏరియాలో ముగ్గులు చాలా క్రియేటివ్గా బాగా వేశారు. సో గాయస్, ఇప్పుడైతే మేము థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇందాకైతే మీరు రంగోలీస్ చూసారు కదా, చాలా క్రియేటివ్గా చాలా బాగున్నాయి అన్నమాట చూడడానికి. మీకు వీడియోలో ఎలా కనిపించిందో నాకు తెలియదు కానీ రియాలిటీలో కూడా చాలా బాగుంది. ఇదిగోండి మా మమ్మీ ఫుల్గా రెడీ అయ్యి వచ్చింది. సో ఇప్పుడైతే మేము ఏ మూవీకి వెళ్తున్నామో మేము థియేటర్కి వెళ్ళినప్పుడు చెప్తాం. సో గాయస్, ఇక్కడైతే డెకరేషన్స్ చూడొచ్చు, పైన ఏవో పెట్టారు. సో ఇప్పుడైతే మాది స్క్రీన్ 4, ఇంకా టైం ఉంది.
మాది స్క్రీన్ ఫర్ ఇగో ఇక్కడ ఉంది.
మా మూవీ అయితే 1:30కి స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు ఇంకా టైం ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఇంకా అక్కడ కూడా
సో లాస్ట్ టైం మీకు చూపించాను కదా కాంతారా.
దియా షేప్ లైట్స్ అయితే పెట్టారు. సో ఇంకా ఇక్కడైతే ఇది వెయిటింగ్ ఏరియా, ఇక్కడ కూర్చోవచ్చు లేదా ఏదైనా ఆర్డర్ చేసుకొని తినొచ్చు. సో మా డాడీ అయితే ఇప్పుడు కూర్చొని మీటింగ్స్ అవుతున్నాయి.
సో ఇప్పుడైతే మనం ఆర్డర్ పెట్టుకొని తిందాం. ఇప్పుడైతే ఆర్డర్ పెట్టుకొని తిందాం అనమాట.
ఇక్కడైతే ఫుడ్ కౌంటర్, ఫుడ్ కోర్ట్. సో ఇదైతే ఫుడ్ కోర్ట్.
తెలుసు, చూపించాం కదా లాస్ట్ టైం మన ఆడియన్స్కి.
సో మీకు మేము లాస్ట్ టైమే చూపించాం కాబట్టి మీకు గుర్తుంటుంది, లేదు మీరు కొత్త ఫాలోవర్స్ అంటే మళ్ళీ ఒకసారి చూసేయండి. సో ఇదైతే ఫుడ్ కౌంటర్. ఈసారి అయితే సమోసాస్ కూడా వచ్చాయి. లాస్ట్ టైం ఓన్లీ నాచోస్ ఇంకా పాప్కార్న్ వచ్చాయి.
డ్రింక్స్ కూడా పెట్టారు. అంటే లాస్ట్ టైం ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడే మనం వెళ్ళామన్నమాట. సో
సో ఇప్పుడు అన్ని కొత్త కొత్త ఐటమ్స్ ఇంకా
కొత్తగా పెట్టారు. ఆ కాంబో చూడండి కింద కారు.
ఇప్పుడైతే మా డాడీ 4 సీట్స్ అని చూసి 4th screen అనుకున్నారు. నేను చెక్ చేస్తే ఏమో స్క్రీన్ 1 అనమాట. అందుకే 4th స్క్రీన్లోకి వెళ్తే రాజాసాబ్ మూవీ ఉంది. ఏంటి మూవీ అవుతుంది అనుకున్నా, ఏదో ఒక మూవీ గైస్. సో ఇప్పుడైతే స్క్రీన్ 1కి వచ్చేసాం, యాడ్స్ అవుతున్నాయి. సో మా సీట్స్ మీకు చూపిస్తా, D8.
Ginger garlic paste చేసి ఇవ్వనా?
సో ఇప్పుడైతే మేము D8కి వెళ్తున్నాం.
ఇంట్లో తయారు చేసిన ginger garlic paste always best.
తయారు చేయలేదు.